హాయ్ అందరికీ. ఈరోజైతే నేను ఎంతోమందికి ఇష్టమైన, ఎంతోమందికి ఫేవరెట్ అయిన gulab jamun అయితే చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ ఒకసారి మీకు చూపించాలని వీడియో అయితే స్టార్ట్ చేశాను. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలపండి. ఇలా కలిపిన పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలామంది పాలు వేస్తుంటారు, నేను మాత్రం నీళ్ళు పోసే చేశాను. ఇక్కడ చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడైతే ఈ పిండి మీద ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎందుకు ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను అనంటే, చాలామంది ఉండాలు చేస్తున్నప్పుడు చేతికి పెట్టుకొని ఉండాలు చేస్తూ ఉంటారు. అలా చేతికి పెట్టుకోకుండా ఇలా ముందుగానే పిండికి అంత నెయ్యిని అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండిని తీస్తూ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ సైజులో బాల్స్ చేసుకున్నట్టయితే షుగర్ వాటర్లో వేసిన తర్వాత కూడా అవి ఎక్కువగా పెద్దగా కనిపించవు, అలాగే చిన్నగా కూడా కనిపించవు. తర్వాత మనం వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలామంది డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మంటని ఎక్కువగా పెట్టి చేస్తూ ఉంటారు, కానీ ఎప్పుడు ఎక్కువగా పెట్టి చేయకూడదు జాముస్కి. లోపల సరిగా ఉడకక లోపల తింటున్నప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది. స్లిమ్లో పెట్టి చేసుకుంటే అన్నీ మంచిగా ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్లో వస్తాయి. అన్నీ ఒకే కలర్లో కనిపిస్తాయి. ఒకసారి చూడండి, అన్నీ ఒకే కలర్లోనే ఉన్నాయి. అలాగే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. తింటున్నప్పుడు మనకి చాలా సాఫ్ట్గా నోట్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను హాఫ్ కేజీ షుగర్ అయితే యూస్ చేస్తున్నాను. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పిండికి హాఫ్ కేజీ షుగర్ అనేది పర్ఫెక్ట్ కొలత అనే చెప్పాలి. మా ఇంట్లో అయితే స్వీట్ ఎక్కువగా తింటారు, అందుకనే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ షుగర్కి హాఫ్ కేజీ వాటర్, అంటే హాఫ్ కేజీ షుగర్కి ఎన్ని గ్లాసెస్ అయితే ఆ షుగర్ వచ్చిందో అన్ని గ్లాసెస్ వాటర్ ఈక్వల్గా తీసుకోవాలి. ఈ sugar water fifteen minutes boil అవ్వాలి. అది చల్లారిన తర్వాత ఈ జాముస్ని అందులో వేసేసి ఒక టూ అవర్స్ తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా. అలాగే నా జాముస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.